Hallelujah, praise the Lord. సంగమా, దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము ప్రియ దేవుని బిడ్డగా, సంఘముగా ఈరోజు వాగ్దానము మీ కొరకై దేవుని మాటలు మాట్లాడుచున్నాను. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. ఈ లోకములో దేని విషయములో అయినను నీవు నమ్మకంగా ఉండాలి. ఈ లోకము ఎలా ఉన్నదంటే, ఈ లోకాన్ని ఆశించుతున్నావు, అది ఉండకుండా అయిపోతుంది. ఈ లోకము గతించిపోతున్నది. దేవుని యొక్క వాక్యములో రాయబడి ఉంటున్నది. ఈ లోక సంబంధమైన ఆశలన్నీ గతించిపోతున్నాయి. ఈ లోక సంబంధమైన అందాలన్నీ గతించిపోబోతున్నాయి. ఈ లోకములో ప్రేమించుతున్న ప్రతి వస్తువు అది తీర్చివేయబడుతుంది బిడ్డ. ధైర్యంగుండు, నమ్మకంగుండు, దేవుని మీద భారమేయు. నీ పరిస్థితులన్నీ దేవునికి తెలుసు. నువ్వు ఎలా ఉన్నావన్నది దేవునికి తెలుసు. అందును బట్టి దేవునికి లోబడు. ఎందుకంటే నువ్వు నిలుచుండాల. ఇవన్నీ గతించిపోయినా దేవుని వాక్యము ఎన్నడూనూ గతించిపోదు. అలాగనే దేవుడి యొక్క మాటలు చూస్తే యిర్మీయా 29:13 మాట్లాడుతున్నాడు. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు అని అంటున్నాడు. విశ్వాసముతో మీరు దేవుణ్ణి వెతకాలి. పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతకాలి. పూర్ణ మనసుతో దేవుణ్ణి వెతకాలి. ఈ లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టాలి. ఈ లోకములో నువ్వెన్ని తప్పులు చేసినవో విడిచిపెట్టాలి. నువ్వు తాగుబోతుగా ఉన్నవా, అది నీతో పాటు ఉన్నవారికి నువ్వు సాక్షిగా నిలబడాలి. ఒకవేళ వ్యభిచారిగా నువ్వు ఉన్నవా, నీ వ్యభిచారమును విడిచిపెట్టి నిన్ను ఎరిగిన వారందరూ మారాలా నీవు చేయబట్టి అలాగా నిలబడాలి నువ్వు. ఈ లోకము గతిస్తున్నది. నీవు ఒకరోజు దేవుని సింహాసనము ఎదుట నిలబడేది ఉన్నది. నీకు ఎలాంటి మార్గం ఉంటుందో నువ్వు తెలుసుకో. ఈ లోక సంబంధంగా నువ్వు సుఖాన్ని అనుభవిస్తే ఆ లోకములో దేవుని సింహాసనం ఎదుట నిలబడ్డప్పుడు దేవుడు నిన్ను నరకానికి పంపిస్తాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. దానిని బట్టి నువ్వు ధైర్యంగా ఉండి ఈ లోకమును జయించడానికి నువ్వు ముందుకు సాగు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే ఇక చాలు నువ్వు చేసిన పాపము. నీకు తెలియక ఎన్నో పాపాలు చేసినావు. నీకు తెలియక ఎంతో తాగుబోతుగా ఉన్నావు. నీకు తెలియక ఎంతో వ్యభిచారిగా ఉన్నావు. నీకు తెలియక నీ భార్య నీ భర్తను ప్రేమించక, ఒకరినొకరు ప్రేమించక మీరు ఎన్నో గొడవలలో ఉన్నారు.
ఇక మానుకోండి. దేవుడు ఒకటే మాట అంటున్నాడు, మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొందురనున్నది. అంటే పూర్ణ హృదయముతో నీవు ఆయనను వెతకాలని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. అందుకే ఇంకొక మాట అంటున్నాడు యెహోషువ. ఎందుకంటే యెహోషువలో మొదటి అధ్యాయం 9వ వచనంలో ఏమంటారంటే, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయున్నాడు. ఆయన నీకు తోడై ఉంటున్నాడు. నీవు నమ్మిన ఎడల ఆయన నీకు తోడై ఉంటున్నాడు. నీవు నమ్మకముగా ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాటలకు లోబడు. ఆయన మాటలకు లోబడి నీ జీవితాన్ని కట్టుకో ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే సంఘములో చాలామంది మందిరానికి వస్తూ జీవితాన్ని మార్చుకోలేని స్థితిలో ఉన్నారు. ఆయన మీద ప్రేమ లేకపోతుంది, ఆయనను ప్రేమించలేకపోతున్నారు, ఆయన ఉన్నాడని తెలిసి కూడా ప్రేమించలేకపోతున్నారు ఈరోజు. ఎందుకంటే ఆయన కనులిచ్చిన వాడు చూడక మానడు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు చేసే ప్రతి తప్పు ఆయన జీవ గ్రంథములో రాయబడి ఉంటున్నది. ఆయన గ్రంథములో రాయబడి ఉంటున్నది. మరొక గ్రంథం ఉన్నది, ఆ గ్రంథములో నీవు రాయబడితే నీవు నరకమే. జీవ గ్రంథములో నీ పేరు రాయబడితే నువ్వు పరలోకమే. ఇది తెలుసుకొని దేవుని బిడ్డగా ఉండు. ఒంటరిగా ఉంటున్నావా? నీ ఒంటరితనములో చెడు ఆలోచనలు వస్తున్నాయా? నువ్వు సరి చేసుకో. బలవంతునిగా నిలబడు, నమ్మకంగా నిలబడు. నమ్మకంగా నిలబడి నీవు నీ జీవితాన్ని కాపాడుకో. నీ కుటుంబ విషయంలో టెన్షన్తో ఉన్నావా? నీ టెన్షన్ అంతా దేవుని యొద్దట మోకరించి ప్రార్థించి అడుగు, ఆయన నీకు మార్గాన్ని ఇస్తాడు. నీవు నమ్మకంగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీ కొరకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు నీ కొరకే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని సంఘమా, మీరు మానుకోండి. మీ అంకరు తొవ్వలన్నీ సరిచేయడానికి దేవుడున్నాడు. మీరు మానుకోండి. ఈ లోక స్నేహాన్ని విడిచిపెట్టండి. ఈ లోక పాపమును విడిచిపెట్టండి. ఈ లోకములో ఉన్న అబద్ధాలను మీరు మానుకోండి. మీరు మానుకొని దేవుని వాక్యానుసారంగా నడవండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డగా. ఎందుకంటే ఆయన మీ కొరకు ప్రాణం పెట్టినాడు. ఆయన మరలా తిరిగి లేచినాడు. నేను నిజమైన దేవుడిని, నన్ను నమ్మండి, నేను మీ కొరకు ఈ లోకానికి వచ్చినానని దేవుడు స్పష్టంగా మీతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకంగా ఉండండి, పడిపోకండి, కుటుంబాన్ని కట్టుకోండి. మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మీ జీవితాలను కట్టుకోండి. పాపంలో పడిపోకండి. పాపం అనే మాయలో పడిపోతే మీరు లేవలేరు. జీవితం నాశనం అయిపోతుంది. ఎంత సంపాదించినా అది నష్టం అయిపోతుంది. మీరు నమ్మకంగా ఉండండి. ఏ ఒక్కరికి ద్రోహం చేయకండి, అబద్ధం ఆడకండి, ఒకరిని ముంచాలని ఎప్పుడు ఆలోచించకండి, దొంగతనము చేయకండి. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా నడవండి. మీ కుటుంబం పోషించబడుతుంది. మీ కుటుంబం.